Hello, welcome to our channel. నిన్న జగనన్న పర్యటన సందర్భంగా కొందరు మహిళలు ప్లకార్డులు పట్టుకొని సాక్షి క్షమాపణ చెప్పాలి, జగన్మోహన్ రెడ్డి గారు క్షమాపణ చెప్పాలి అని చెప్పేసి కొంతమందిని నిలబెట్టారు రోడ్డు పక్కన. ఆ బండారం మొత్తం బయటపడింది. ఎవరెవరు రాళ్ళేశారు, ఎవరి చేత వేయించారు, ఎవరి ప్రోద్బలంతో ఇటువంటివి చేశారన్నది స్వయంగా ఆ మహిళలే చెప్తున్నారు. ఇంత నీచానికి దిగజారుతారా అని చెప్పేసి రాష్ట్ర ప్రజలంతా నోరు వెళ్ళబెట్టి మరీ అవాక్కవుతున్నారు. ఒక్కసారి ఆ మహిళలు, అక్కడ ఉన్న మహిళలు, ఆ కార్డులు పట్టుకున్న మహిళలు వాళ్ళే ఏమంటున్నారో ఒకసారి వినండి.
జగన్ కదా, జగన్ కదా, జగన్ అన్నది
ఆ? జగన్ అవి అక్కడ ఇచ్చారుగా, టీడీపీ వాళ్ళు ఇచ్చారు అనుకుంటుగా.
టీడీపీ వాళ్ళ అక్కడ మీటింగ్లో
అవి ఇచ్చింది ఎవరు? అక్కడ
పప్పుకి రాసిందిలా.
దీనికా? అవి జాకెట్ ముక్కలు ఇచ్చింది ఎవరు?
ఆనే
వాళ్ళే ఇచ్చారు.
జాకెట్ ముక్కలు కూడా వాళ్ళే ఇచ్చారా? అవి చిట్టి ఇచ్చిన, అవి చూపించమని ఇచ్చారా?
నాకు మనకి తెలియదు.
ఆ,
మేము వస్తుంటే పిలిచి ఇచ్చారు.
పిలిచి ఇచ్చారు
ఏ జాకెట్ ముక్కలోన ఈ కార్డు చూపించమని ఇచ్చారా?
కార్డు చూపి వాళ్ళే ఇచ్చారు ఒక కార్డు.
ఆ.
మనకెందుకు?
ఈ జాకెట్ ముక్క ఎవరు ఇచ్చారు?
ఆయనే.
వాళ్ళే ఇచ్చారు అక్కడ పిలిచి.
ఎవరు? టీడీపీ వాళ్ళు.
వాళ్ళే ఇచ్చారు, మనకెందుకు?
ఇంకొక వీడియో కూడా ఉంది చూడండి.
అమ్మా?
జగన్ పక్క వాళ్ళని మేము తీసుకున్నాం, మాకు తెలియక ఇంకేమన్నా.
ఆ. ఆహా, అడుగుతున్నా ఎవరు ఇచ్చారని.
మా కోసం ఇచ్చారు ఫ్రీగా.
జగన్ పక్క వాళ్ళని చెప్పేసి తీసుకున్నాము మాకు తెలియక అని చెప్తున్నారు. వాళ్ళకు చదువు కూడా రాదు. వాళ్ళకు ఒక కార్డు ఇచ్చి జాకెట్ ముక్క ఇచ్చి ఇట్లా పట్టుకోండి అని చెప్పేసి చెప్పారంట. వాళ్ళే ఇచ్చారు, వాళ్ళు టీడీపీ వాళ్ళ, వాళ్ళు టీడీపీ వాళ్ళని కూడా మాకు తెలియదు అన్నట్లు చెప్తున్నారు. అంటే ఇంక ఎంతకు దిగజారుతున్నారు చూడండి. రైతు సమస్యల మీద జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ప్రతిపక్షం వాళ్ళు ఏదైనా చెప్తారు, అది ప్రభుత్వం వినాలి, అది ప్రజాస్వామ్యంలో ఒక పద్ధతి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వెళ్తున్నారు, ఎలా ఆ పర్యటనని మనం చెడగొట్టాలి అని చెప్పేసి పాపం వాళ్ళకి చదువు కూడా రాదు, వాళ్ళకి క్లియర్గా అర్థమవుతుంది. వాళ్ళు ఆ కార్డు ఎందుకు ఇచ్చారో తెలియదు అంటే జాకెట్ పీస్ ఇచ్చి కార్డు ఇచ్చి ఇట్లా కార్డు పట్టుకోమని చెప్పారు, వాళ్ళే ఇచ్చారు, వాళ్ళే ఇచ్చారు. ఎవరు చెప్పరు కదా మేము టీడీపీ వాళ్ళు వచ్చి ఇచ్చామని ఏం చెప్పరు, ఇచ్చారు అని చెప్పేసి మహిళలు చెప్తున్నారు. ఇంకా ఇంతకంటే ప్రత్యక్ష సాక్ష్యం కావాలండి మనకి? ఇంతకంటే దారుణం ఉందా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు దేనికోసం వెళ్ళారండి? రైతులకు మంచి చేయండి అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళారు. ఆ రైతులు వచ్చేసి జగన్మోహన్ రెడ్డి గారిని రిక్వెస్ట్ చేసి రిప్రజెంటేషన్ పెడితే నేను వచ్చి మీ సమస్యలపైన నేను మాట్లాడతాను అని చెప్పేసి ఒక మాజీ ముఖ్యమంత్రి అక్కడికి వెళితే ఆ పర్యటనను అడ్డుకోవడానికి పోలీసులతో ఆంక్షలు, ఎవరిని రాకోకుండా ఆపడాలు, రాళ్ళు విసరడాలు, ఇట్లా కార్డులు రెడీ చేసి చదువురాని మహిళలకు ఇచ్చి జాకెట్ పీసులు వాళ్ళకి తాయిలాలుగా ఇచ్చి డబ్బులు కూడా ఇచ్చినారేమో. అక్కడ ఆ కార్డులు చూపించమని చెప్తే వాళ్ళకి చదువు కూడా రాదు, వాళ్ళు ఏదో జగన్మోహన్ రెడ్డి గారి గురించి కార్డు అనుకున్నారంట.
తర్వాత వాళ్ళే చెప్తున్నారు, క్లియర్గా వాళ్ళే నోరు తెరిచి చెప్తున్నారు. అంటే ఈ నీచ రాజకీయాలు ఎందుకండి? ఇప్పుడు సమస్యల మీద జగన్మోహన్ రెడ్డి గారు పోరాడేటప్పుడు అందరికీ రైతులకు గిట్టుబాటు ధరలు ఇచ్చి మీరే జబ్బలు జరుచుకోండి, మీరే గొప్పగా ఫీల్ అవ్వండి, ఎవరొద్దన్నారు? ఇక్కడ అంతిమంగా రైతుకు మంచి జరగాల కానీ ఈ నీచ రాజకీయాలు ఏందండి? ఈ చిల్లర పంచాయతీలు ఏందండి? ఈ గలీజ్ వ్యవహారాలు ఏందండి? ఒకసారి రాష్ట్ర ప్రజలు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి గారు రైతులకు మంచి జరిగితే చాలు అని వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమన్నా మీరు ఎక్కువ ధర ఇస్తున్నారు, ఇవ్వద్దు, మీకు మంచి పేరు వస్తుందని చెప్పి వెళ్ళాడు అక్కడికి. గిట్టుబాటు ధర లేదు అని చెప్పేసి రైతుల పక్షాన నిలబడి సంఘీభావం తెలపడం కూడా తప్పండి. ఎన్ని రోజులు ఆడతారు ఈ కృత్రిమ డ్రామా? ఈ కృత్రిమ సమస్యను లేవనెత్తి అక్కడ సామాన్య మహిళలండి, వాళ్ళకేం సంబంధం అండి? వాళ్ళకేం సంబంధం? ఆ కృష్ణంరాజు అన్న మాటలకి వీళ్ళకేం సంబంధం? ఏదో వేశ్యల రాజధాని అని ఆయన అన్నాడంట, వీళ్ళేం రాజధాని ప్రాంతంలో ఉంటారు కదా, వీళ్ళకేం సంబంధం? కడపలో వాళ్ళు ఏమైనా రాజధాని ప్రాంతంలో ఉండే మహిళల అందరినీ ఇట్లా ఉసిగొలిపి డబ్బులు ఇచ్చి లేకపోతే ఇంకో రకంగా ప్రలోభాలకు గురి చేసి, ఎస్ నేను అంటాను ఈరోజు 100% వాళ్ళను ప్రలోభాలకు గురి చేసి వాళ్ళకి కార్డులు ఇచ్చారు, వాళ్ళకి చదువు కూడా రాదు. సిగ్గుండాల నారా లోకేష్, ఇటువంటి పనులు చేయించడానికి కొంచెమైనా సిగ్గుండాలి. మనది ప్రజాస్వామ్య దేశం, నియంతృత్వ పోకడలు ఇక్కడ పనికిరావు. ప్రజాస్వామ్య దేశంలో ప్రజాస్వామ్యబద్ధంగా ఒక ప్రతిపక్ష నాయకుడు వెళ్ళి రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి అని అడిగే హక్కు ప్రతి రాష్ట్రంలో ఉంటుంది. అది కూడా తప్పంటండి. కల్పించండి రాబాయి, ధరలు కల్పించండి. రైతులు హ్యాపీగా ఉంటే అంతమంది రోడ్డు ఎక్కుతారా? అంతమంది బయటకు వస్తారా? సునామీ, జన సునామీ నిన్న. కొంచెం విజ్ఞతతో ఆలోచించు నారా లోకేష్. నీ దగ్గర అధికారం ఉందని నువ్వు ఇష్టారీతిన నువ్వు చెలరేగిపోతే, ఇటువంటివి చేస్తే మేమేం అనాల్సిన అవసరం లే. ప్రజలకు చెప్పాల్సింది మేము చెప్తాం, తర్వాత ప్రజలు నిర్ణయం తీసుకుంటారు, గుర్తుపెట్టుకో.